Sairam. వాస్తు దోషాలు ఏమైనా ఉంటే తప్పనిసరిగా అది పడగొట్టి సరిచేయాలా, లేకపోతే ఏమైనా యంత్రాలు కూడా పెట్టుకొని అలా ఉండొచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు. గురుగారు, ఈ వాస్తు దోషాలు మీరు ఈ రూమ్ తీసేయమన్నారు, ఈ గుమ్మం తీసి ఇక్కడ పెట్టమన్నారు, ఇవన్నీ చేయడం కాస్త కష్టమండి మాకు. అంటే పాసిబిలిటీ ఉంటే మాత్రం తప్పకుండా చేయాలి. అంటే టెక్నికల్ పాసిబిలిటీస్ కొన్ని కొన్ని ఇళ్ళల్లో టెక్నికల్గా మనం తీసేయలేం అసలుకి. ఆ దోషాన్ని సవరిద్దామంటే టెక్నికల్గా అక్కడ సివిల్ కన్స్ట్రక్షన్ మనం పర్మిట్ చేయదు అక్కడ. అలాంటప్పుడు దాన్ని కరెక్షన్ చేయడం ఎలా కష్టం కొంచెం. ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి మేము వెళ్ళిపోలేమండి, ఇక్కడే ఉండాలి, తప్పదు. లేదా కొన్నిసార్లు అటాచ్మెంట్, సెంటిమెంట్స్, ఇక్కడే ఉండాలి. సో అలాంటప్పుడు ఏంటంటే మన శాస్త్రంలో మన ఋషులు మహర్షులు కొన్ని యంత్రాలంటూ మనకు సజెస్ట్ చేశారు. సో యంత్రాలు సరిగ్గా పూజ చేసి ఆ పవర్ దాంట్లో దారపోసి యంత్రం అక్కడ స్థాపిస్తే కొంచెం ఇంటెన్సిటీ తగ్గుతుంది. మొత్తం దోషం మొత్తం పోదు. ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉన్న దోషం కాస్త ఎయిటీ పర్సెంట్ పోతుంది, ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. తలపైన ఒక వంద కిలోలు ఉందనుకోండి, ఎనభై కిలోలు పోతే ట్వంటీ కిలోస్ చాలా రిలీఫ్ అనిపిస్తుంది కదా, అలా ఉంటుంది. కానీ యంత్రాలకి కూడా ఒక పద్ధతి అంటూ ఉంటుంది. పూజా యంత్రాలు పెట్టకూడదు. యంత్రాలు ఎన్ని రకాలుగా ఉంటాయి? పూజా యంత్రం, స్థాపన యంత్రం, బాగా డబ్బు రావాలంటే ఒక యంత్రం, ఇంట్లో సుఖశాంతులు ఉండాలంటే ఒక యంత్రం, చదువులు కరెక్ట్గా రావాలి, పిల్లలు హుషారుగా ఉండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, వాటికి ఒక యంత్రం, గ్రహస్థితి బాగలేదు అలాంటప్పుడు ఒక యంత్రం, ఇలా రకరకాల యంత్రాలు అంటూ ఉంటాయి. కానీ యంత్రం పెట్టేటప్పుడు పూజా యంత్రాలు ఈ రోజు కాలం చెల్లింది. మనం ఇంట్లో పూజా యంత్రం స్థాపించుకున్నాం అనుకోండి, అది కాస్త నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఎందుకంటే యంత్రాలకి ఒక నిష్ఠ, నియమం, పూజా వినా విధానం అంటూ ఉంటుంది స్థాపించాక. ఇప్పుడు ఎవరింట్లో వీలు పడుతుంది? అది అవ్వదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ ఇంట్లో కూడా ఈ రోజుల్లో వీలు అవ్వదు. ఎందుకంటే దానికి ఒక పూజా రూమ్ సపరేట్గా ఉండాలి. సరే, పూజా రూమ్ కట్టుకుంటున్నారు, కానీ ఇంట్లో పీరియడ్స్లో లేడీస్ అటువైపు వెళ్ళకూడదు. ఒకప్పుడు ఏంటంటే ఆ రోజుల్లో ఆ డేట్స్లో ఉన్న వాళ్ళు కాస్త వేరే సపరేట్ రూమ్లో ఉండేవాళ్ళు. అసలు ఆ దరిదాపులకు కూడా వచ్చేవాళ్ళు, కిచెన్లో కూడా వెళ్ళేవాళ్ళు కాదు. అలా మెయింటైన్ చేసేవాళ్ళు. అప్పుడు ఆ యంత్రం అక్కడ పనిచేస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కూడా తిరిగేస్తున్నారు, తప్పదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ యుగధర్మం అంతే. కాబట్టి పీరియడ్స్లో ఉన్న వాళ్ళు ఆ యంత్రం ముందు నుంచి వెళ్తే ఆ యంత్రం కాస్త బొగ్గు అయిపోద్ది. దాంతో ఇంకది నెగటివ్ ఎనర్జీ ఇవ్వడం మొదలు పెడుతుంది. కాబట్టి పూజా యంత్రానికి కాలం చెల్లింది. ఇప్పుడు స్థాపన యంత్రం ఎక్కడైనా స్థాపించాలి, గోడలో కానీ భూమిలో కానీ పెట్టేస్తే వాటికి ఇంకా ఎవరు అటుని ఎటు పక్క నుంచి వెళ్ళినా ఏం ఇబ్బంది ఉండదు. సరే, ఇంట్లో ఉన్న వాళ్ళు రాలేదనుకోండి పీరియడ్స్ టైంలో, ఇంట్లో ఎవరో చుట్టాలు వస్తారు, ఇంకెవరో వస్తారు, సర్వెంట్స్ మేడ్స్ వస్తారు, ఎవరు ఎలా ఉన్నారో మనకు తెలియదు కదా. కాబట్టి ఆ పూజా యంత్రాలకి కాలం చెల్లింది అని నేను అంటాను. అలాంటి యంత్రాలు ఎవరైనా పెడితే మాత్రం పెట్టించుకోకపోవడం ఉత్తమం. ఎందుకంటే చె మంచి ఇవ్వడం, మంచి ఫలితాలు ఇవ్వడం వదిలిపెట్టి చెడు ఫలితాలు ఇస్తుంది అది. కాబట్టి అలాంటివి పెట్టుకోకూడదు. స్థాపన యంత్రాలు పెట్టేస్తే వాటికి ఎవరు వచ్చినా ఏమున్నా అంటూ ముట్టు ఏమి ఉండదు దానికి. కాబట్టి యంత్రానికి కూడా ఒక నిష్ఠా నియమాలు అంటూ ఉంటాయి. కాబట్టి అలాంటి యంత్రాలు పెట్టుకోకపోవడమే ఉత్తమం. యంత్రాలు అంటూ ఉన్నాయి, కానీ యంత్రాలకు కూడా ఏ యంత్రం ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఊరికే ఏమి సవరించరండి ఇంట్లో, అసలు ఏ దోషాన్ని కూడా సవరించే వీలు లేదు మాకు, ఊరికే యంత్రం పెట్టేయండి. కొంతమంది చెప్తూ ఉన్నారు అక్కడక్కడ, ఊరికే యంత్రం పెట్టేసుకోండి, ఏ మార్పు చేసే అవసరం లేదు. తప్పది. ఒక చిన్న మార్పు, ఆ మార్పు చేసిన తర్వాత ఏ యంత్రం పెడితే రిజల్ట్ వస్తుంది అనేది ఆధారపడి ఉంటుంది. యంత్రాలు ఉన్నాయి లేదని కాదు, ముఖ్యంగా యంత్రాలు నిష్ఠా నియమాలతో చేయాలి. ఎప్పుడు ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో యంత్రాలు పెట్టాలన్న నియమం కూడా ఉంది. అలా పెడితే యంత్రాలు పనిచేస్తాయి. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.